హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం జైపూర్కు సంబంధించి అలాగే ఇండోర్కు సంబంధించి టమాటా ధరలు అనేవి ఏ విధంగా ఉన్నాయో ఈరోజు తెలుసుకోబోతున్నామండి. అందుకంటే ముందు మన వీడియోకు లైక్ కొట్టేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ముందుగా జైపూర్లో కనుక టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయంటే, జైపూర్లో ఇవాళ గుజరాత్ బండ్లు అయితే అక్కడికి వచ్చినట్లయితే వ్యాపారస్తులు అక్కడ వ్యాపారస్తులు అయితే చెప్తున్నారండి. ఇరవై ఐదు బండ్ల వరకు గుజరాత్ బండ్లు జైపూర్లో దిగినట్లయితే సమాచారం ఉంది. ఆ బండ్లల్లో కాయ కూడా మంచి క్వాలిటీ కాయ అయితే ఉన్నట్లు సమాచారం అండి. ఇరవై ఐదు కేజీల బాక్స్ వచ్చేసి రెండు వందల రూపాయలు అయితే అక్కడ సేల్ చేస్తున్నట్లు ఆ బయట బండ్ల ధరలు అయితే చెప్తున్నారు అక్కడ వ్యాపారస్తులు. ఇంకా లోకల్గా జైపూర్ లోకల్గా చూసుకుంటే ఒక నూట డెబ్బై నుంచి డెబ్బై నుంచి కాదండి, డెబ్బై లోపే, నూట డెబ్బై రూపాయల లోపే జైపూర్ లోకల్ కాయ అయితే ధరలు వెళ్తున్నట్లయితే అక్కడ వ్యాపారస్తులు చెప్తున్నారు. ఇది జైపూర్కు సంబంధించినటువంటి టమాటా ధరల వివరాలు. ఇంకా ఇండోర్కు సంబంధించి చూసుకుంటే కనుక ఇండోర్లో కూడా మంచి మంచి క్వాలిటీ ఉన్న కాయలు కూడా ఇవాళ ఇండోర్లో నూట ముప్పై నూట నలభై లోపే ఎక్కువగా ధరలు అయితే వెళ్తున్నట్లు అక్కడ వ్యాపారస్తులు చెప్తున్నారు, ఇండోర్ సో ఇండోర్ వ్యాపారస్తులు. ఇంకా ఎక్కువ ధరలు పలికిన రేట్ వచ్చేసి నూట అరవై రూపాయలు, నూట యాభై నూట అరవై రూపాయలు అనేసి అయితే, అది కూడా ఒకటి రెండు లాట్లు మాత్రమే ఆ ధరలు అయితే వెళ్ళాయి అనేసి అయితే ఇండోర్ వ్యాపారస్తులు అయితే చెప్తున్నారండి. ఇది ఇప్పటి వరకు ఈ రోజుకు సంబంధించి ఇండోరు జైపూర్లో టమాటా ధరలు వివరాలు. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా లైక్ కొట్టకన్నా ఉంటే లైక్ కొట్టేసేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.